ఈ రోజు మా పసుపు చూపిస్తాను. పసుపు నేను పెట్టుకున్న మొక్కలు ఎంత పెద్దగా అయ్యాయో ఏమనేటివి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసేసి ఇది కస్తూరి పసుపు, బ్లాక్ పసుపు కూడా అక్కడక్కడ పెట్టుకున్నాను. ఇది కస్తూరి పసుపు, ఇది మళ్ళీ ఇది కూడా బ్లాక్ పసుపు అండి. ఇది మామిడల్లం, ఇది మామిడల్లము, ఇది నార్మల్ పసుపు. ఇలా నేను ఐదారు రకాల పసుపు పెట్టుకున్నానండి. నాటు పసుపు పెట్టుకున్నాను, కస్తూరి పసుపు పెట్టుకున్నాను, మామిడల్లం పెట్టుకున్నాను, బ్లాక్ పసుపు పెట్టుకున్నాను. ఇవి మీకు చూపిస్తున్నాను ఎంత పెద్దగా సైజ్ అయ్యాయో చూడండి, చాలా బాగా వచ్చేసేసాయి. ఒక నేను ఐదు ట్రబులలో పెట్టుకున్నానండి. ఈసారి పసుపు పంట మాత్రం ఎలాగొస్తుంది అనేది చూడాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో మొక్కలు, చాలా బాగా వచ్చాయి. మీకు ఈ పసుపు పెట్టుకున్న విధానం ఇది నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మీరు కూడా ఇలాగే పసుపు పండించుకోండి. పండించుకొని మీరు కూడా మీ ఇంట్లో ఆర్గానిక్ గా పసుపు పండించుకొని తినండి. ఓకేనండి, బాయ్.